ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బ్రాహ్మణపల్లెకు చెందిన Venkata Ramana Reddy ఏపీఎస్పీ కానిస్టేబుల్గా ఎంపికైన దగ్గర్నుంచి జగన్ వద్దే ఉన్నాడు. రెండు వేల పదకొండులో జగన్ కడప ఎంపీగా పనిచేసే రోజుల్లోనే ఏపీఎస్పీ నుంచి ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కు డిప్యుటేషన్పై వెళ్లినట్లు తెలిసింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ అధికారంలోకి రాకపోయినా Venkata Ramana Reddy అక్కడే కొనసాగారు. రెండు వేల పదహారులో ఆయనకు ఏపీఎస్పీ నుంచి ఏఆర్కు కన్వర్షన్ వచ్చింది. ప్రకాశం జిల్లాలో పోస్టింగ్ కేటాయించారు. తాను జగన్తో ఉండడంతో స్థానికంగా రిపోర్టింగ్ చేయకుండానే తనను ఏఆర్ నుంచి తిరిగి జగన్ వద్దకు డిప్యుటేషన్పై పంపారని జిల్లా అధికారులపై తీవ్రస్థాయిలో ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనని అప్పట్లో ఆర్ముడ్ రిజర్వ్ ఉన్నతాధికారి పట్టుబట్టడంతో ఒంగోలులోని జిల్లా పోలీసు కార్యాలయంలో రిపోర్టు చేసి వెళ్లిపోయారు. జిల్లా కేంద్రం నుంచే మరోసారి ఐఎస్డబ్ల్యూకు అతన్ని కేటాయించారు. ఇదంతా టీడీపీ అధికారంలో ఉన్న సమయంలోనే జరగడం గమనార్హం. ప్రస్తుత ప్రమాదం నేపథ్యంలో ఆయన వ్యవహారమంతా వెలుగులోకొచ్చింది. పోలీసు శాఖలో వాహన డ్రైవర్గా పనిచేయాలంటే మోటార్ ట్రాన్స్పోర్టు విభాగంలో నమోదై ఉండాలి. జిల్లా మోటార్ ట్రాన్స్పోర్టు విభాగంలో ఆయన పేరు కూడా నమోదు కాలేదు. దీన్ని బట్టి చూస్తే పోలీసు శాఖలో ఏం జరుగుతోంది, ఎవరెక్కడ పనిచేస్తున్నారు, ఎక్కడ జీతం డ్రా చేస్తున్నారన్న ప్రాథమిక సమాచారం కూడా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రమాదం తర్వాత డ్రైవర్ రమణారెడ్డిని నల్లపాడు పోలీసులు అదుపులోకి తీసుకుని ఘటనపై ఆరా తీస్తున్నారు. ప్రమాద సమయంలో వాహనం కింద వ్యక్తి పడినట్లు గుర్తించారా? వాహనం కింద వ్యక్తి పడిన సమాచారాన్ని జగన్కు తెలియజేశారా? ప్రమాదం జరిగిన వెంటనే వాహనాన్ని ఆపకుండా ఎందుకు వెళ్లిపోయారు? తదితర విషయాలపై డ్రైవర్ను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. స్టేషన్లో కాకుండా ప్రత్యేక రహస్య ప్రదేశంలో రమణారెడ్డిని పోలీసులు విచారిస్తున్నట్లు సమాచారం.